Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే.
సాధారణంగా అంటే సమస్యలు లేని కుటుంబాలే ఉండవు, కానీ కొంతమంది ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
అంటే కొన్నిసార్లు ఈ ఇబ్బందుల వల్ల భగవంతుడి మీద నమ్మకమే కోల్పోవడం కూడా జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉంటాం.
జరుగుతుంది.
అసలు భగవంతుడు లేడు, ఉంటే మాకు ఇంత కష్టం రానివ్వడు, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తూ ఉంటాం.
హ్మ్.
అట్లా ఎక్కువగా ఏదో ఒక ఇబ్బందితో తరచూ ఇబ్బంది పడే కుటుంబానికి ఏదైనా పరిహారం కానీ ఏదైనా మంత్రం కానీ చేసుకుంటే ఫలితం ఉంటుందంటారా?
అలా మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది అని అంటారు. అదంతా కాకున్నా కానీ మీకు ఎలాంటి మీ యొక్క కుటుంబంలో ఆరోగ్య ఇబ్బందులు కానీ, అంటే వ్యవహారంలో ఇబ్బందులు కానీ, విద్యలో ఇబ్బందులు అంటే మీ యొక్క కొడుకు కూతుర్లకు విద్యలో ఇబ్బందులు కానీ, ఇలా వ్యాపారంలో ఇబ్బందులు కానీ, ఇలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇలా అన్నిటికీ కూడా ఒకటే ఉంటుంది. అంటే మనము జన్మించినప్పటి నుంచి మనకు పుట్టుకతో ఏమేం కావాలో, ఎదిగేటప్పుడు ఏమేం కావాలో ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క రుద్ర నమక చమకాల్లో అనేది మనకు శాస్త్రాలు మనకు చిన్నప్పటి నుంచి కూడా మనకి ఏమేం కావాలనేది కూడా అప్పుడే మనకు శాస్త్రాలు రాయి రచించబడినది. అంటే దీన్నే రుద్ర నమక చమకాలు అనేటి అంటారు. అంటే మీకు ఎలాంటి ఇబ్బంది కలిగిన ఇబ్బంది కలిగినా కానీ మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి దేవాలయమునకు వెళ్ళి ఆ యొక్క దేవాలయంలో ఆ యొక్క శివునికి రుద్రాభిషేకం చేయడం ద్వారా సకల దోషాలు కూడా అన్ని కూడా తొలగి మీరు అనుకున్న కార్యం అనేది సిద్ధింపబడుతుంది. అంటే నమకంలో నమకము చమకం ఇలా రెండు కూడా రుద్రంలో ఉంటాయి. అంటే నమకం అనగా స్వామికి అతి దీనంగా ప్రార్థిస్తూ అంటే నమస్కారాలు చేయడం, అంటే ఇన్ని నమస్కారాలు కూడా ఉంటాయి అనే విధంగా ఆ యొక్క మంత్రాల్లో నమకంలో ఇలా అన్ని కూడా ఉంటాయి. నమో నమః అన్నప్పుడల్లా ఇలా చేతులు జోడించి స్వామివారిని నమ నమస్కరిస్తూ ఉండడం. అంటే ఇందులో చమకం కూడా ఉంటుంది. చమకం అనగా మనకు జన్మించినప్పటి నుంచి కూడా కావాల్సిన కోరికలు, కార్యాలు, తిండి, ఫుడ్డు ఇలా అన్నీ కూడా ఉంటాయి. బట్ట కట్టుకోవడానికి వస్త్రం ఇలా చమకంలో ఉంటుంది. అంటే ఫస్ట్ నమక చమకాలు అని అంటారు రుద్రంలో. నమకం అంటే స్వామివారికి అతిదీనంగా నమస్కరించడం. తర్వాత చమకం ఉంటుంది. చమకం అనగా స్వామివారికి, స్వామి నాకు ఇలా ఇబ్బంది ఉంది, కట్టుకోవడానికి బట్ట లేదు, కట్టుకోవడానికి బట్ట ఇయ్యు స్వామి, స్వామి నాకు తినడానికి తిండి లేదు, తిండి ఇవ్వు స్వామి, ఇలా మా యొక్క పుత్రులకు మంచి చదువునివ్వు స్వామి అంటే చమకాలో ఇవన్నీ కూడా కోరికలు ఉంటాయి. అందుకే ఇలాంటి ఇబ్బంది కలిగినా కానీ మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నా స్వామివారికి అంటే పరమశివునికి వెళ్ళి రుద్రాభిషేకం చేయడం ద్వారా సకల దోషాలు అన్నీ కూడా తొలగి మనకు అనుకున్న కార్యం సిద్ధించి మనకు ఏం కావాలో అదే ఆ పరమశివుడు అనే వారు ఉన్నారు కాబట్టి మనకు తప్పకుండా స్వామివారు మనకు అందజేస్తారు.
అంటే ప్రత్యేకించి విశేషమైన రోజులు ఏమైనా ఉన్నాయండి ఈ, ఈ రుద్రాభిషేకం చేయడానికి?
రుద్రాభిషేకం చేయడం అంటే ప్రతిరోజు కూడా ఈ యొక్క రుద్రాభిషేకం అనేది నిర్వర్తించవచ్చు. అంటే విశేషించి ఏకాదశి రోజున కానీ ఇలా అంటే శివునికి ప్రీతికరమైనటువంటి రోజు సోమవారం కాబట్టి సోమవారాల్లో కూడా ఈ యొక్క రుద్రాభిషేకం అనేది నిర్వర్తించవచ్చు. అంటే ప్రదోషకాలం నందు లేదా ఉదయం ప్రాతకాలం నందు ఈ యొక్క రుద్రాభిషేకం చేయడం ద్వారా సకల దోషాలు తొలగి అంటే మన యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి ఈ యొక్క రుద్రాభిషే రుద్రాభిషేకం ద్వారా. అంటే పాపాలన్నీ కూడా తొలగి మనం అనుకున్న కార్యం అనేది సిద్ధింపబడుతుంది. కావున సోమవారం కానీ ఏకాదశి రోజు కానీ లేదా ప్రతిరోజు కూడా ఆచరించిన మనకు తప్పేమీ లేదు ఈ యొక్క రుద్రాభిషేకం ద్వారా.
విశేషంగా మనం ఈ రుద్రాభిషేకం చేయించుకుంటున్నప్పుడు చేయించే ముందర కానీ చేయించిన తర్వాత కానీ నియమాలు ఏమైనా పాటించాలంటారా?
అంటే ఈ యొక్క రుద్రాభిషేకం చేయించుకోవాలనుకున్న వారు ఉపవాసం ఉండి ప్రాతకాలమున నిత్యకృత్యము స్నానం ఆచరించి అంటే నుదుటన విభూతిని ధరించి స్వామివారి ముందు కూర్చొని అంటే ఆచమానము ప్రాణాయామం సంకల్పం చెప్పిన తర్వాత ఆ యొక్క రుద్రుణ్ణి మనలోకి ఆహ్వానించుకొని అప్పుడు రుద్రాభిషేకం అనేది చెయ్యాలి.
ఇప్పుడు విశేషంగా మీరు చెప్పిన చమకంలోనే అన్ని కోరికలు కూడా మంత్ర రూపంలోనే వచ్చేస్తాయి అని చెప్పి, అంటే భగవంతుడి దగ్గర మనం ఎప్పుడు కోరికలు కోరుకోవద్దు, మనకి ఏమి ఇయ్యాలో ఆయనకి తెలుసు అంటారు.
అవును.
కానీ మనం కోరుకుంటూనే ఉంటాం ఆయన ముందుకెళ్ళి నిలబడ్డామంటే.
అవును,
ఇంకా మనం విశేషంగా అప్పుడు కోరికలు కోరాల్సిన అవసరం లేదా, మంత్రంలోనే అవి నిక్షిప్తమై ఉన్నాయి కాబట్టి.
చాలా మంచి ప్రశ్న అడిగారు. మనము అందుకే మనకు ఎలాంటి కోరికలు కోరుకోవద్దని కూడా అంటుంటారు. అంటే మనకు ప్రతి ఒక్క మంత్రములతోనే అంతే శతమానం భవతి శతాయుత్ పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టత అంటే నువ్వు వంద సంవత్సరాలు బతుకు అంటే నువ్వు కోరుకోవాల్సిన అవసరం లేదు. నాకు ఇన్ని సంవత్సరాలు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలు బతుకు అనే యొక్క మంత్రాల్లోనే అప్పుడే రచింపబడింది. అంటే నమక చమకాల్లో కూడా ఇలానే అనమాట. మనకు కావాల్సినంత కూడా ఆ చమకాల్లో రచింపబడింది. కాబట్టి మనం స్వామివారికి మనసారా మన యొక్క భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని అభిషేకించుకుంటే మన కోరికలన్నీ కూడా స్వామివారే నెరవేరుస్తూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు చాలామంది అభి అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా కూడా ఉపవాసం ఉండి పూజలు అభిషేకాలన్నీ ఆచరిస్తారు. అయితే ఉపవాసంలో ఉన్నప్పుడు తీర్థం తీసుకోవడం వరకు ఓకే, కానీ అభిషేకం అంటే పంచామృతాలతో అభిషేకం చేస్తారు, అందులో పెరుగు తింటే ఉపవాసం అక్కడికి విరమణ అయింది అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఇది ఒక మూఢనమ్మకమా వాస్తవమా?
అలా అని ఏం లేదమ్మా. ఉపవాసం అంటే పొద్దున అంటే అందరు కూడా ఉపవాసం అంటే ఎలా ఉంటారంటే ఒక పూట అంటే పొద్దున టిఫిన్ చేసేసి ఆ రోజు అంతా కూడా తినకపోవడం, లేదా పొద్దంతా కూడా ఉపవాసం ఉండి రాత్రికి తినకపోవడం ఇలా చేస్తున్నట్టు అలా ఏమి కాదు. ఉపవాసం అంటే స్వీకరించవచ్చు, అంటే మనకు కావాల్సినంత వరకు స్వీకరించి అలా ఒక పూట కానీ వదిలేస్తే దాన్ని ఉపవాసం అంటారు. అలా పెరుగు తినకపోవడము, పాలు ఉన్నాయి పాలు తినకపోవడం, అలా అవన్నీ కూడా మన మూఢనమ్మకాలే అన్నమాట.
ఓకే, ధన్యవాదాలండి, చాలా చక్కగా వివరించారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.